ఏపీ సీఎం వైఎస్ రెడ్డిపై జరిగిన దాడిని గుడివాడ తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నామని టిడిపి ఇన్ఛార్జి వెనుగండ్ల రాము తెలిపారు టిడిపి కార్యాలయంలో వెనుగండ్ల రాము మాట్లాడారు ప్రజాస్వామ్యంలో ఇలాంటి కార్యక్రమాలు మంచిది కాదు ఇది చాలా దుర్మార్గమైన చర్య తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఇలాంటి దాడులు తెలిపారు దాడి ఎవరు చేశారన్నది సమగ్ర విచారణ చేపట్టి తేల్చాలని దాడి ఘటనపై తక్షణమే సిట్ వేసి విచారణ చేపట్టాలని అన్నారు సీఎంపై జరిగిన దాడి పోలీసు వైఫల్యంగా భావించి ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నామని దాడి వ్యవహారాన్ని ప్రభుత్వ సంస్థలు తీసుకోవద్దని విజ్ఞప్తి చేశారు నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ మీద జగన్మోహన్ రెడ్డి గారి రాయి విసిరి ఆయన గాయపరచడం అనే దాని మీద తీవ్రంగా గుడివాడ తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం ఇది చాలా దుర్మార్గమైన చర్య ఇలాంటి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు ఎవరు చేశారు అనేది కూడా తేల్చాల్సిన అవసరం ఉంది తప్పకుండా వెంటనే తేల్చాలి ఇంతమంది పోలీసులు ఉంటే అంతమంది పోలీసుల మధ్యలో ఎవరైనా రాయేసి కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి తగిలే కొడతాం అనేది అంత ఈజీ టాస్క్ కాదు సో ఇది దీని మీద అర్జెంట్గా ఒక సిట్ వేసి అన్నా కానీ దీని దీనికి ఎవరు వేసి అన్నది తేల్చాల్సిందిగా పోలీసు వారిని కోరుతా ఉన్నాం లేదా నా గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేసి సిట్ వేయించైనా కానీ అప్పుడైనా తేల్ తేలుస్తామని చెప్పేసి అందరికి తెలియజేస్తా ఉన్నాం రాజకీయ నాయకుల మీద దాడి చేయటం అంటే అది ఏమన్నా చిన్న విషయంగా తీసుకోకూడదు మేమేదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి గుడివాడొచ్చి పోయిన ఎన్నికల ముందు వచ్చినప్పుడు కిడ్కో ఇళ్ళన్నీ ఫ్రీగా ఇస్తా ఉన్నారు దానికి క్షమాపణ చెబుతారు ఈసారి ఈసారి ఫ్రీగా ఇస్తామని చెప్పి క్షమాపణ చెబుతారని చెప్పి ఆశిస్తుంటే మధ్యలో ఇది చాలా ఇది జరగటం మేము కూడా బాధాకరం దీన్ని అయితే తీవ్రంగా ఖండిస్తున్నాం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఇలాంటి దాడులను ప్రోత్సహించదు ప్రోత్సహించదు అలాగే వాళ్ళని అంత అంత ఈజీగా తీసుకోకూడదనే మా ఉద్దేశం కూడా ఇంతకుముందు మీకు అందరికీ గుర్తు గుర్తు ఉంటుంది చంద్రబాబు గారి మీద రాళ్లదాడి జరిగినప్పుడు మా ఇక్కడ ప్రజెంట్ ఎమ్మెల్యే అంతా వెక్కిలిగా కామెంట్లు చేశాడు మీరే ఒకసారి చూడండి ఎంత దారుణంగా మాట్లాడుతుంది అంటే ఎంతమంది పహారాలో అతని యాత్ర నడుస్తుంది ఎవడో చేకట్లో రాయశ్రీడంటే ఈయన మీదకి ఈయన అని చెప్పి అంత ఇంత గులకరాయి ఈయన పౌరమా పెట్టా గులకరాయి పెట్టి కొడతా పోటాకి ఎవడు ఇసురుతాడు పక్కింటి హీరోయిన్ తీసుకొచ్చి అదాలం ఎక్కాలని చూస్తున్నావు కాబట్టి నీ దాలు ఎవడు ఇసురుంటాడు ఆయనే ఆయన పార్టీ కార్యకర్తలతో గులకరాలు లేచుకోవడం